మేము బంద్ చేయడం ఎల్బీనగర్ ambedkar బొమ్మల దగ్గర పూలే ambedkar మరి మరి ఆయన ఎవరు మన శ్రీకాంత్ చారి, జయశంకర్ సార్, మరి కొండ లక్ష్మణ్ బాపూజీ ఒక విగ్రహాల దగ్గర మేము బీసీలో అందరం కలిసి బీసీ బంద్కు మా వాళ్ళందరూ ఎల్బీనగర్ ఉన్న నియోజకవర్గము మా బీసీలందరూ ఇక్కడికి రావడం జరిగింది. మేము సాధించడం అంటే ఇది మొదలు, ఇదే ఫస్ట్ అని చెప్తున్నా. ఇది తర్వాత మేము హండ్రెడ్ పర్సెంట్ telangana రాష్ట్రంలో బీసీ రాజ్యాధికారం వచ్చిందనుక పోరాటం చేస్తాం.
అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి.
మాకు ఏ పార్టీ మద్దతు లేదు. ఈ పార్టీలు ఉన్నాయి, బీజేపీ, కాంగ్రెస్, టిఆర్ఎస్. ఈ పార్టీలు మాకు అరచేతుల బెల్లం పెట్టి మోచేతుల నాకమని చెప్పారు బీసీలకు. అందుకోసం మేమేం చేస్తామంటే మీకు తగ్గట్టు మా ఓటు మేము వేసుకుంటాం. ambedkar గారు రాసినట్టు కాన్సీరావు గారి సిద్ధాంతం వల్ల, మందకృష్ణ గారి సిద్ధాంతం వల్ల మేము మా ఓటు మేము వేసుకొని మా ఎస్సీ ఎస్టీ బీసీల ఓట్లు వేసుకొని మేము ముందుకు పోవాలని ఆలోచిస్తున్నాం.
ఓకే, ప్రభుత్వం కూడా దీనికి సహకరిస్తుంది అనుకుంటారా?
ప్రభుత్వం సహకరించది, అది అగ్రకులాల ప్రభుత్వం, మా ప్రభుత్వం కాదు. మేము telangana కోసం పోరాటం చేసిన వాళ్ళం. ఇదే ఎల్బీనగర్ లో నేను చచ్చిపోయిందని నన్ను తీసుకుపోయి హాస్పిటల్ వేసిండ్రు telangana. అప్పటి నుంచి శ్రీకాంత్ చారి చచ్చిపోయిండు, ఒక బీసీ బిడ్డ యాదవ్ యాదవ్ నా పేరు ఉపేంద్ర యాదవ్. నేను ఈ telangana గడ్డ మీద, ఎల్బీనగర్ గడ్డ మీద పోరాటం చేస్తే రెండు సార్లు కార్పొరేటర్ నిలబడితే, కార్పొరేటర్ గా నిలబడ్డప్పుడు ఒక బీసీ బిడ్డనని నన్ను గెలవనీయలే. అందుకోసం మా హక్కులు మాకు కావాలి, మా హక్కులు వచ్చిందనుక మేము పోరాటం చేస్తాం.